నిన్న ఓ పెద్ద ఆయన్ని కలిసాం. ఆయన చెప్తున్నారు, ఆయన ఒక ప్రభుత్వ రంగ సంస్థలో పనిచేసేవారు దాదాపు 23 ఏళ్ళు, అంటే మంచి శాలరీ కదండి. ఇద్దరు ఫ్రెండ్స్, ఎవడో చెప్పాడు, అరే సౌదీ వెళ్తే బాగా సంపాదించచ్చు ఏదో చెప్పాడు. వీడు ఇక్కడ విఆర్ఎస్ ఏదో తీసుకుని ఆడికి వెళ్ళిపోయాడు ఇద్దరు ఫ్రెండ్స్తో. ఈ ఇద్దరు ఇంకో ఇద్దరితో వెళ్ళారు. వెళ్ళిన తర్వాత అన్నా నమస్తే అన్నాడు. ఏందా ఏంది నమస్తే చెప్తావు, సలాం అలైకుం అనాలి అని అంట. 23 ఏళ్ళు కలిసి పనిచేసినాడు. అక్కడికి వెళ్ళగానే ఒకే సంస్థలో పనిచేసిన వాళ్ళు అక్కడికి వెళ్ళగానే అలా అన్నంట. తర్వాత వీడు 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 పుస్తకాల మధ్యలో, ఇగో వీడు వెళ్ళాడు కదా శంకర్రావు, వాడు పుస్తకాల మధ్యలో వెంకటేశ్వర స్వామి ఫోటో పెట్టుకుని దాన్ని కబోర్డ్లో పెట్టి దాన్ని పెట్టుకునేవాడు.
అది కంప్లైంట్ ఇచ్చారట.
దానికి కంప్లైంట్ ఇస్తే వీళ్ళందరూ డిపోర్ట్.
3 ఏళ్ళు
వెంటనే జైల్లోకి వెళ్ళిపోయి ఇక్కడ ఉద్యోగం పోయా.
జైల్లోకి వెళ్ళిపోయారు.
వాళ్ళు రూములో సౌండ్ చేయకుండా పెడితే వాళ్ళు మొన్న జస్ట్ ఎప్పుడో 23 ఏళ్ల క్రితం విషయం కాదు, మొన్న మన పౌర్ణమి అయింది కదా, పౌర్ణమికి సత్యనారాయణ చేస్తారు, అలా చేశారు మొన్న సౌదీలో 9 మందికి వీసా క్యాన్సిల్. మనకేమో ఏడబడితే ఆడ పెద్ద పెద్ద మైకులు, మావాడు అక్కడే గాడ్ నమ్మపోతే రాడ్ అని. కానీ అన్ని మతాలు సమానం అనేవాడు ఇంగ్లీష్లో ఏమని తిడితే బాగుంటుంది, హిందీలో ఏం తిడితే బాగుంటుంది, అన్ని తిట్లు మీరు ఆలోచించి పెట్టండి. నాన్న అది మీ ముందు తిట్టడం బాగుంటుందని తిట్టట్లేదు నాన్న, అందుకే అబద్ధం ఆడకండి నాన్న. పుట్టోడు నేను రానా కంటే పొడుగంటే ఎంత తప్పు, అన్ని మతాలు సమానం అవడం అంతే తప్పు నాన్న. అందుకే మిమ్మల్ని మీరు లోపల బాగుండేలా చేసుకోండి. లోకంలో బాగుండడం అనేది ఎంత చేసినా అవ్వదు. మనం బంగారం పెట్టుకుంటే, లేకపోతే వెండి పెట్టుకుంటే, లేకపోతే వజ్రాలు వేసుకుంటే ఈ శరీరానికి అలంకారం కాదు. అలంకారం లోపల ఉన్నటువంటి అరవింద దళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. అరవింద అంటే అర్థం ఏంటి తెలుసా? కమలాల్లాంటి కళ్ళు కలిగిన వాడు అని అర్థం. అటువంటి హృదయారవిందం అంటారు. ఏంటి హృదయారవిందం? మన హృదయం లోపల శతపత్రాలతో అంటే 100 రేకులతో కూడిన కమలంలో విష్ణువు కూర్చుని ఉంటాడు. ఆయన ఆనందపడేలా మనం జీవించాలి. మనం లోకంలో ఉన్న వాళ్ళు ఆనందపడాలని అనుకుంటూ ఉంటాం. కాబట్టి లోపల ఉన్నవాడు ఆనందపడాలంటే మీరు మీ వ్యక్తిగతంగా రోజు ఒక 10 నిమిషాలు మంత్రం చేయండి. చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ రామ రామ
గోవిందా. ఒకసారి చేతులు ఎత్తి చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవిందా.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 గోవింద.
ఈ మంత్రం చేయడం కష్టం ఏం కాదు కదా, ఎవరైనా చేయొచ్చుగా. నాన్న ప్రసాదం తీసుకో తల్లి. ఏం పేరమ్మా?
మనుష.
ఆ?
మనుష.
మనుష, MANUSHA like Anusha. బాగుంది. నా రోజు మంత్రం జపం చేయండి. స్నానం అయ్యాక సూర్యుడికి నమస్కారం చేయండి, బొట్టు పెట్టుకోండి. మీరుండేది రూమ్ అయితే ఓ దీపం తిప్పండి, ఒక అగరబత్తి తిప్పండి. ఎవరితో మాట్లాడకుండా ఉండండి. పొద్దున్న లేచాక ఏదో గుడ్డోడిలాగా పొద్దున్న లేవగానే ఎలాగా ఎలా నిద్ర కళ్ళతో చెప్పు, హలో బ్రో, ఏంది ఏంది ఇది పొద్దున్నే అదవ సోది నోరు ఇప్పడమే ఎవడుతున్నానా? ఏం అక్కర్ ఏం అక్కర్. నిద్ర ఫోన్ సైలెంట్లో పెట్టండి. నా ఫోన్ చూడండి, 365 రోజులు సైలెంటే, 365 డేస్. నాకు కుదిరినప్పుడు రిప్లై ఇస్తాను. ఎవరో ఫోన్ చేశారు, మిస్డ్ కాల్ ఉంది, నేను ఫోన్ చేసి సార్ మొన్న ఎప్పుడో ఫోన్ చేశారు కదా సార్ అందుకని అంటే, మొన్న ఎక్కడ స్వామి 6 నెలలు అయింది సార్ అన్నాడు. ఓకే ఆనందపడండి సార్, ఈ ఇయర్లోనే రిప్లై ఇచ్చాను కదా అన్న. అది కాబట్టి పెద్ద ఫోన్ మళ్ళీ ఇదిగోటి మళ్ళీ ఇదో పోయాకాలం పెద్ద ఏదో పెద్ద బిజీలాగా యా ఓకే యా 500 పెట్టి కొన్నాను. ఏం కొన్నాను అనుకుంటున్నాను? అలాంటి వాళ్ళని కొట్టాలని కొరడాగా కొన్నాను. నా డ్రీమ్ అది. వీడు పెద్ద అదవలా బండి ఆపి మాట్లాడు, పెద్ద అర్జెంట్ లాగా. వీడు ఇలా మెడపెట్టేస్తాడు, ఏదో మెడపెట్టేసిన వాడిలాగా. ఆ తర్వాత ఈ లోపల స్కూల్ బస్సు వద్ది, ఆ తర్వాత పేపర్లో ఈ దరిద్రుడు వలన 40 మంది చచ్చిపోవాలి. సో అందుకని మనం అతి ఇప్పుడు బండి మీద రా మొన్న ఎప్పుడు మనం దిగి వస్తున్నాం అర్ధరాత్రి, కారులో వస్తున్నాం కదా కర్నూలు నుంచి, తెల్లవారు 3 ఆ టైం. ఆ టైంలో ఆడేదో మంచి ఫ్యాషన్ బైక్ వేసి ఎవడు చూడాలి నిన్ను? సత్య శవం ఎవడు చూడాలిరా నిన్ను? అలాంటప్పుడు దేశముద్రలో సాంగ్ పాడాలనిపిస్తుంది. ఏంటిది కదా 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 మరి కదా పెద్ద ఎదవలాగా అని తిరుగుతాడు. సత్య ఎవడు చూస్తాడు నిన్ను? అందుకని మనం పొద్దున్నే లేచి వాళ్ళతో వీళ్ళతో మాట్లాడకండి. ఫోన్ సైలెంట్లో పెట్టి ఏదో రాత్రి దేకినంతసేపు దేకండి, పడుకోండి పడుకోండి. హిందీలో దేకడం తెలుసుగా. పొద్దున్న లేచాక కూడా ఇంకెందుకు ఆ పాసినోరుతోను లేచి స్నానం చేయండి, చక్కగా ఓ సూర్యుడి వైపు తిరగండి. ఒంటి కాలు మీద ఎంతసేపు నిలబడగలరా? ఎవరన్నా నిలబడగలరా? ఎవరన్నా అసలు ట్రై చేయగలరా? నేను రోజు నిలబడతాను. ఇలా నిలబడి తతో యుద్ధ పరిశ్రాంతం సమరే చింతయా స్థితం రావణం చాగ్రతో దృష్ట్వా యుద్ధాయ సంపస్థితం దైవతశ్చ సమాగమ్య ద్రష్టుమభ్యాగతోరణం ఉపగమ్యాభద్రామగస్తో భగవాన్ ఋషి.
తిరుమల మెట్లు ఎక్కారా మీరు ఎప్పుడైనా? అలా మెట్లు బాగా ఎక్కినా, ఒంటికాల మీద నిలబడగలిగినా మనం హెల్తీగా ఉన్నట్టు నానా. అందుకే పొద్దున్న లేచి స్నానం చేశాక చక్కగా నీళ్ళు తాగండి. ఏదో టీలు కాఫీలు తాగకండి, వేడి నీళ్ళు తాగండి.
ఆదిత్య హృదయం వారు చదివింది ఆదిత్య హృదయం.
ఇది నేను చదివిన దాని పేరు ఆదిత్య హృదయం. ఊరికే అలా గూగుల్లో కొట్టండి, నిలబడండి, చదవండి.
రాములు వారే సూర్యుని పూజ చేశాడు. తన శక్తి తగ్గిపోతే సూర్యుని పూజ చేసి అగస్త్యుడు వచ్చి చెప్తే
అగస్త్యుడు వచ్చి చెప్పారు. అంటే రాములు వారు రామాయణంలో దేవుడు కాదు,
మనిషి మనిషి
అదేనా? ఎవరండి మీరు, ఎవరండి అని అడిగితే రాముడు ఏం చెప్పండి, sir I'm son of Dasharatha.
మనిషి
మనుష మనిషి,
మనిషి అంతే, ఆయన మనిషి.
ఆయన మనిషి యొక్క గొప్పతనం చెప్పడానికే వచ్చారు. మీరు ఎవరండి అని అడిగితే రాముడిని ఎక్కడైనా రామాయణంలో I'm son of Dasharatha, my brother Lakshmana and my wife Sita, I'm from Ayodhya, ఇదే చెప్పేవాడు, ఇదే చెప్పేవాడు. కాబట్టి మనం ఆ ఆదిత్య హృదయాన్ని ఎండలో నిలబడి చదివితే ఆరోగ్యం భాస్కరాదిత్య. డి విటమిన్ చాలా దేశాల్లో డి విటమిన్ లేదు. ఎందుకని? నో సన్. వాళ్ళకి 6 నెలలకు 3 నెలలకు వస్తుంటారు. మనకేం పోయగలనా? రోజు ఫ్రీ కదా, అయినా మనం ఎండలో నిలబడం. కానీ శీతాకాలం కూడా ఎండలో నిలబడం. ఇంకెలా ఎవడు బాగు చేస్తాడు? మళ్ళీ మొన్న ఒక ఆవిడ వచ్చింది కారు దగ్గరికి ఏదో ఊళ్ళో, స్వామి మోకాలు నొప్పులు స్వామి అంది. వయసు ఎంత అన్న? 65. ఇంక చాలు, నీకు స్వామీజీలు దేవుడు ఏం అక్కర్లే, బతికినన్నాళ్ళు బతుకు. ఇంకా ఇప్పుడు ఏమన్నా నువ్వు పీటీ ఉషా పరిగెత్తాలి ఏంటి? 65 వచ్చాక గ్రీజు ఉండదు, ఇంకా లూజ్ అయిపోద్ది. ఇంకా మనం ఈ రెడీ టు లూజ్, దీన్ని వదిలేయడానికి సిద్ధపడాలి కదా. అందుకని మనం 24 గంటలు ఎంత మేకప్ వేసినా తర్వాత ప్యాకప్పే. అందుకని నేను చెప్పేది బ్యాకప్, అర్థమైందా?
Take up take.
Take up. అందుకని మీరు ఈ ఉల్లాసంగా ఉత్సాహంగా సినిమా చూశారుగా, అతని పేరు యశోవర్ధన్ హీరో. ఎక్కడున్నాడు?
చనిపోయాడు.
లేడు. అతని పేరేంటి? రాజ్ కుమార్, పునీత్ రాజ్ కుమార్ ఏడి? లేడు. సౌందర్య ఏది? దివ్యభారతి ఏది? ఎక్కడికి వెళ్ళారు? టైం అయిపోయింది. అదేంటి ఇంకా ఉండాలి కదా, 60-70 ఏళ్ళు రావాలిగా. అలా ఏం లేదు. అర్థమైందా? మంత్రి నారాయణ వాళ్ళ అబ్బాయి ఒకడే, కోట శ్రీనివాసరావు కొడుకు ఒక్కడే. అతని పేరు ఏంటంటే కోమటిరెడ్డి శ్రీనివాసరెడ్డి కొడుకు, అజారుద్దీన్ కొడుకు. అంతా సింగిల్ డిజిట్స్ టైం. అందుకే మనం కూడా మన జీవితంలో ఉపయోగకరమైన కొన్ని దినాలు లేదా కొన్ని గంటలు కొన్ని క్షణాలను గడపాలి. అది నీతో నువ్వు గడిపింది, అది గుర్తుపెట్టుకో. రోజు పొద్దున్న లేచాక అద్దం ముందు నిలబడాలి, ఓ గొప్ప వ్యక్తి నీకు కనబడతారు అని చెప్పారు స్వామి వివేకానంద. ఎవరో గొప్ప వ్యక్తి? అది నేనే.
మనమే.
కదా. మనం అసలు దేకనే దేకం. ఇగో గుడ్డోళ్ళలాగా చెప్పు చెప్పు ఏం చెప్పేది అది మాట్లాడకండి. నియమం పెట్టుకోండి, మిమ్మల్ని మీరు ప్రేమించుకోండి, తర్వాత ఊళ్ళో వాళ్ళని ప్రేమితురు. మిమ్మల్ని మీరు ప్రేమించుకోండి. Love yourself and then you love God and then love your family, then the country. అది మీరు స్ట్రాంగ్ ఉండాలిగా. మేడ మీదకి వెళ్ళి రాత్రి 11ంటికి అమ్మ ఏదో మర్చిపోయింది తీసుకురమ్మంటే అన్నారంటే ఏమన్నట్టు? సరుకున్నట్టే బెరుకున్నట్టే? బెరుకు. అందుకే స్ట్రాంగ్ ఫిజికల్, మెంటల్, స్పిరిచువల్. అందుకని బుక్స్ చదవండి. భగవద్గీత చూడు, ఫోన్ వస్తుంది, ఎత్తాం, మనకు కుదిరినప్పుడు రిప్లై ఇస్తాం. అందుకే మీరంతా భగవద్గీత చదవడం, అది అర్థం చేసుకోవడం మీకు కష్టం కాబట్టి ఓ బుక్ చెప్తాను, చిన్న పుస్తకం. అంటే ఇప్పుడు తేలేదు, కొన్ని వేసుకొచ్చుంటే బాగుండేది. ఆ పుస్తకం పేరు గృహస్థాశ్రమంలో ఎలా ఉండాలి. మీరు ప్రవేశించిన తర్వాత చదవడం కాదు, ప్రవేశించక ముందే చదవాలి. గృహస్థాశ్రమం అంటే ఫ్యామిలీ లైఫ్, అందులో ఉంటే ఎలా, ఏమిటి ప్రశ్నలు సమాధానాలు. చాలా అద్భుతమైన పుస్తకం, మన గోరఖ్పూర్ ప్రెస్లో దొరుకుతుంది, ఒక 20 రూపాయలు అంతే. అలాగే భగవంతుని 5 నివాస స్థానాలు 10 రూపాయలు 15 రూపాయలు, చాలా బాగుంటుంది చిన్న పుస్తకం. అలాగే మీరు కారు దగ్గరికి వచ్చాక నేను ఇంగ్లీష్లో తెలుగులో ఏమున్నాయో ఆ బుక్లు ఇస్తాను, ఓకే. అలాగే ఇస్కాన్ అబిడ్స్ ఉంది, లేకపోతే సికింద్రాబాద్లో ఉంది, బంజారా హిల్స్లో ఉంది, కూకట్పల్లిలో ఉంది. అక్కడ ఆత్మసాక్షాత్కార శాస్త్రం చాలా మంచి తెలుగు, అద్భుతమైన పుస్తకం. మీరు ఇంగ్లీష్లో తెలుగులోని చదవండి, మనకు చాలా విషయాలు చాలా బాగా తెలుస్తాయి. మనం ఒకే బుక్ చదువుతాం రోజు. ఏ బుక్? ఫేస్బుక్. వేరే బుక్ ఏం చదవం, అవునా కదా నాన్న? అందుకని ఆ బుక్ చదివితే చదవండి, ఇది కూడా చదవండి నాన్న. మంత్రం చేయండి, మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ హరే రామ హరే రామ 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 హరే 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 హరే. గోవిందా గోవిందా. మీ అందరికీ ఓ పేపర్ ఇస్తానమ్మా, అది ఫాలో అవ్వండి. అలాగే మీకు ఒక కార్డు ఇస్తాను, ఆ మంత్రం చదవండి. గోవిందా. ఏం పేరు? అంజన్ కుమార్. ఎప్పుడైనా సంగచ్చధ్వం సంవదధ్వం అన్నారు అంటే ఒకడే అనుభవించకూడదు, ఒకడే తినేయకూడదు. అన్నీ నాకే అనేయకూడదు, నాకు పోతాం. పంచాలి, పంచాలి. అదే ప్రసాదమైనా పంచాలి, జ్ఞానమైనా పంచాలి. పంచకపోతే అది లోపము, పంచితే లాభం. తెలుగు వస్తుందండి చదవడం కష్టమేమో కదా, ఇంగ్లీష్ వెతకాలా?
పర్లేదా? మన తెలుగు జాతే తెలుగు జాతే పర్లేదు, వస్తుందా?
తెలుగు తెలుగు.
పర్లేదా? ఇంగ్లీష్ ఏమైనా ఉన్నాయి?
తెలుగు తెలుగు వస్తుంది సార్.
తెలుగు జాతి మనది, తెలుగే రాని జాతి మనది. నేను నిజం చెప్పాను కదమ్మా. మొన్న జగ్గి వాసుదేవ్ గారు ఒక అమ్మాయితో మాట్లాడుతూ సెలబ్రిటీతో, యా మా మాతృభాష కూడా తెలుగు అన్నారు ఆయన.
భలే ఉన్నాయి జాగ్రత్త, చాలా బాగున్నాయి.
అదే ఆయన తమిళ్లో పెరిగారు కదా కర్ణాటకలో, మా మాతృభాష కూడా తెలుగే అన్నారు. అంటే yeah I heard about it అంది. కానీ తెలుగులో చెప్పచ్చు కదా, తెలుగు అమ్మాయి కదా. కింద కామెంట్ ఏంటంటే, when two Telugus meets they never speak in Telugu, they Telugus. అర్థమైంది మీకు? ఇద్దరు తెలుగు వాళ్ళు కలిస్తే తెలుగు మాట్లాడాలి, పోయా కాలం కదా. మన తెలుగు వాళ్ళతోనే తెలుగు మాట్లాడాలిగా, అవసరం లేని చోటు ఎందుకు? ఇందులో మంత్రం ఉంది, రోజు చదువుకున్నానా. మనా త్రాయితే ఇది మంత్ర. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. చాలా సంతోషం నాన్న. అలాగే ఇది గొర్రెల పేపర్ నాన్న. ఇది గొర్రెల వేలయని. ఇది ఎందుకు ఈ పేపర్ అంటే, మనం ప్రతిదినం ఏంటి
వద్దనొద్దు, అయితే మనం ఇంటికి వస్తారు
కదా ఇప్పుడు ఎప్పుడైనా వద్దనకూడదు, మనం ప్రశ్నించడం అనేది నేర్చుకోవాలి.
వద్దనకూడదు, నేర్చుకోవాలి.
అది నేర్చుకోకపోతే ఏమవుతుందంటే ఆడెవడో వాడు వచ్చి ఏదో ఒకటి చెప్తాడు. అవును, ఉదాహరణకి ఒక అమ్మాయికి లవర్కి గొడవ అయింది, ఇది కనిపెడుతుంది గొర్రె. కనిపెట్టి ఏమిటి శీలు, ఏమిటి సుశీల, ఏం డల్లగున్నావు అంటే, ఇలా మా ఆయనతో గొడవ అయింది అంటే, ఏం పర్వాలేదు, రేపు సండే కదా, ఒక్కసారి చర్చికి రా, ప్రార్థన చేద్దాం, మొత్తం సెట్ అయిపోద్ది. ఇది డల్లగా ఉందిగా, అక్కడికి వెళ్తే చిల్లుగా ఉంటుంది, తర్వాత చిల్లు పడిపోద్ది, వెళ్ళిపోద్ది. అలా వాళ్ళ దాంట్లో ఫ్యామిలీ అనే కాన్సెప్టే లేదు. దీంట్లో క్వశ్చన్లు ఉన్నాయి. మీ దాంట్లో ఏమన్నా మంచి ఫ్యామిలీ ఉందా, మంచి అమ్మ ఉందా? టైటిల్ చూసా, నన్ను మతం మార్చండి, మనం కూడా మతం మారిపోదాం వాళ్ళ దగ్గర ఏమన్నా ఉంటే. క్వశ్చన్ అనేది వాళ్ళు ఏమంటారు, మారిపోండి అంటారు కదా, మారిపోదాం, ఆన్సర్ ఇస్తే మారిపోదాం, మనం కూడా మారిపోదాం, మనం కూడా గొర్రెలైపోయి.
ఏకాదశి
ఇందులో చాలా విషయాలు ఉన్నాయి. ఏకాదశి ఎలా చేయాలి, మన ధర్మాన్ని ఎలా పాటించాలి, ఇవి ఉన్నాయి. మనం ఏమీ చదవకుండా ఇలాగా ఫ్లయింగ్ కిస్లు ఇచ్చుకుంటాం అనుకుంటూ మనం మోసం చేసుకుంటూ, అది రాంగ్ కదా. You should be strong, not wrong. ఈ స్టిక్కర్, thank you sir. స్టిక్కర్లు అందరికీ అందొచ్చు, అందకపోవచ్చు, చూస్తాను. Thank you. మరొకసారి మన పిల్లలు అందరూ ఒక్కొక్కసారి మంత్రం చెప్పండి, కార్డులో ఉంది. హరే కృష్ణ, మీకు తెలుగు వచ్చిందో తెలిసిపోతుంది.
మీరే చెప్పేసి.
కాదు, ఎవరికి వాళ్ళు ఒక్కొక్కసారి చదవండి. స్టిక్కర్లో ఉందిగా. ఇక్కడి నుంచి మొదలు సార్ మీతో సార్తో.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే.
నెక్స్ట్ నెక్స్ట్ చదవండి.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
అమ్మ
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే రామ హరే రామ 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 హరే హరే.
దేవుడు ఉన్నాడు రా. బాగా వచ్చి పర్ఫెక్ట్గా సరిపోయింది.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
నాన్న అందరికీ అన్నీ వచ్చినాయి కదా.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
నెక్స్ట్.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
నెక్స్ట్.
కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
నెక్స్ట్.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
నెక్స్ట్.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
నెక్స్ట్.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే.
తర్వాత.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
తర్వాత.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
ఆనందం ఏంటి చెప్పనా? మీరందరికీ తెలుగు వచ్చు, అదొక ఆనందం. మీరందరూ మంత్రం చెప్పారు కదా, రెండు లాభాలు నాన్న. చాలా సంతోషం నాన్న, హ్యాపీగా ఉండండి. మేము సరదాగా చెప్తుంటాను, please chant, don't say can't. If you chant you will get whatever you want. Otherwise next life become ant or elephant. What you want? Say chant నాన్న. రోజు మంత్రం చేయండి నాన్న, నోరుంది కదా నాన్న. పిల్లులు పక్షులు అవి చేయలేవు నాన్న. మేము స్వామివారికి రోజు ఉదయం సాయంత్రం నివేదన చేస్తాము, అలంకారం చేసి నివేదన చేసి హారతిస్తాం. ఇది స్వామివారికి వేసినటువంటి మాల అన్నమాట. దీన్ని తిరుమాల్యము అంటారు. బాస్కెట్. శ్రీకృష్ణ కృపా ప్రాప్తస్తు, భక్తి జ్ఞానం వారికి ప్రాప్తస్తు. గోవిందా గోవిందా. చాలా సంతోషం. మళ్ళీ మీ రండి నాన్న. ఇందులో అందరికీ లక్ష్మీ నరసింహస్వామి యొక్క అక్షతలు ఇవి. శ్రీ లక్ష్మీ నరసింహానుగ్రహ ప్రాప్తస్తు, భక్తి జ్ఞాన వైరాగ్య ప్రాప్తస్తు, మనోవాంఛా ఫలసిద్ధిరస్తు, శ్రీకృష్ణ కృపా ప్రాప్తస్తు, లక్ష్మీ నరసింహ అనుగ్రహ ప్రాప్తస్తు.
దీర్ఘాయుష్మాన్ భవ. రాధా గోవింద గోపాల. అమ్మయ్య, చూసారా మీ అదృష్టం. ఇవి నిన్న ఒక చోటకి తీసుకెళ్ళాను, కానీ అక్షంతలు వేయడానికి మర్చిపోయాము మేము. చాలా సంతోషం నాన్న. మళ్ళీ మనం కలుద్దాం. Thank you very much. Hare Krishna Hare Krishna Krishna Krishna. నేను రిపీట్, మీరు చెప్పింది రిపీట్ చేయండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవిందా. ఇది నేను ప్రయాగలో అమ్మవారి దగ్గర తెచ్చాను. కొన్ని కొన్ని బొట్లు మీరు తీసుకుని నాకు ఇచ్చేయండి. ఆడపిల్లలు ఇక మీరు ఎలాగ పెట్టుకోరు కదా, దుర్భిణీ అంటారు. ఆ పిల్ల ఒకతే బంగారు తల్లి. కొన్ని నాకు కొంచెం ఎప్పుడన్నా అని ఉన్నాయి.
పెట్టుకున్నారు, ఆ అమ్మాయి పెట్టుకున్నారు అందరూ, ఉన్నాయి లైన్లో ఉన్నాయి.
అరే ఉన్నాయంటే ఉన్నాయా లేవా అన్నట్టు ఉన్నాయి. కొన్ని కొన్ని తీసుకోండి, ఒకటన్నా పెట్టుకోండి. ఇప్పుడు ఆనందపడతాను. కొన్ని తీసుకోకపోయినా ఒకటన్నా పెట్టుకోండి.
వీళ్ళు మా అరవింద్ కూడా పెట్టుకోవాలి రోజు తిలకం అని చెప్పండి.
సార్ ఇది బృందావనం ఉంది, ఈయన మన కీ కాబట్టి ఆయనకి ఈసే.
ఈ చైన్
మీరంతా ఉండాల్సిన లైన్. పెట్టుకోండి అమ్మ, బొట్టు పెట్టుకుని ఆనందపడతాను.
నాలుగు తీసుకుంటున్నాను.
తీసుకో, 4 కాదు 40 తీసుకోండి సార్. ఎప్పుడన్నా సార్ మీ బాస్కి ఇంకోటి కూడా ఇస్తున్నా. ఆయనకి బృందావనం కీచైన్తో పాటు ఇది రాముల వారి అయోధ్య సార్. ఇది కాకపోతే ఐరన్ మీద
ఇలా పెట్టేస్తాను.
మ్యాగ్నెట్ ఇది. Please sir, please sir. చాలా సంతోషం. నాన్న మరొక్కసారి చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. జై శ్రీరామ్, జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
పిల్లలు చాలా సంతోషం నాన్న. ఇప్పుడు లాస్ట్ కొంచెం మంది అయితే కిక్కే వేరు కదా. చెప్పరా చెప్పరా?
చెప్పండి.
టైంకి భోజనం చేయండి. డౌట్ వస్తే నాకు ఫోన్ చేయండి. అమ్మ thank you నాన్న. తల్లి హరే కృష్ణ తల్లి, కలుద్దాం. హరే కృష్ణ. రెడీరా?
కట్ చేసి ఆపేసి రెడీ.